ఆ Janam tv దుమ్ములేపే ముచ్చట్ల ఇగో శ్రీశైలం తాత మళ్ళా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిండు రోజు లెక్కన. ఇవాళ సుత తయారు ఉన్నట్లే కదా. ఆ ఇక ముచ్చట్లలో పోదాము. ఏం లేదు ఇక మన సీఎం సార్ పేరు గడికొక్కసారి మర్చిపోతుర్రు. అరే ఈ గిట్ల ఎందుకు మర్చిపోతుర్రు సారు? సారు ఇరవై నాలుగు గంటలు మరి జనం నారికలలో ఉండలేడా ఎట్లా? ఇక జనం మర్చిపోయిర్రు అంటే అదో కథ, అది అలాగుంటుంది. కానీ ఇరవై నాలుగు గంటలు సారెమ్మటి ఉండేటోళ్ళే సార్ను మర్చిపోతుర్రులా. అరే ఇది నేను అంటున్నా ముచ్చట కాదు, సారే స్వయంగా చెప్పిండు. ఏ సార్ అంటే గా తుంగతుర్తి సారు. ఒకసారి చూడు సార్ ఏమన్నాడు ఒకసారి ఇన్నూరు మీరు.
గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆదేశాన్ని పాటించి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు.
అయ్యో గదుల్లా ముచ్చట ఇగో చూసిరు కదా. ఇగో తుంగతుర్తి మందులస్వామి ఎమ్మెల్యే గారు సార్ పేరే మర్చిపోయిండు. ఆయనతో ఉత్తమ్ కుమార్ రెడ్డి అని సార్ పేరు చదివిండు. అగో గట్లుంది. మరి మీరే మర్చిపోతే ఎట్లా సారు? జనాల సన్నబియ్యం పెట్టి రోజు రోజు ఒకరింటికి పోయి సన్నబియ్యం తినొస్తున్నారు అందరూ. మరి మీరు కూడా గట్ల అందరి లెక్క ప్రచారం చేయాలి కానీ మీరే సార్ పేరు మర్చిపోతే ఎట్లా అని అందరు గుసగుస పెట్టుకోవట్రి. ఆ జనటి దుమ్ములేపే ముచ్చట్ల ఇంకో ముచ్చట పట్టుకొచ్చిన చూడు. ఇక మన C M sir Revanth Reddy sir ఉన్నారుగా, గదేనుల్లా గదేదో పోలీసు వాళ్ళ బడి ఓపెన్ చేసిందట ఇస్కూలు. అదే యంగ్ ఇండియానే ఏదో పెద్ద బడేనట అది. ఏం తక్కువ మన వెయ్యిల మంది పోరగాళ్ళు చదువుకుంటట్టు సౌలత్ చేసి కడుతుర్రట. ఇక గండ్లనే మరి హాస్టల్ కూడా ఉంటుందట అనుకోరాదు. ఆయనతో ఇక సార్ మాట్లాడుకుంటా అనుకుంటా అనుకుంటా ఇక ఏమన్నాడు
ప్రైవేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి ఉన్న తేడా ఏంది? ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల ఐదు వందల గవర్నమెంట్ స్కూల్స్ ఉంటే పద్దెనిమిది లక్షల పద్దెనిమిది లక్షల యాభై వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు. కానీ ప్రైవేట్లో పదకొండు వేల ఐదు వందల స్కూల్స్ ఉంటే ముప్పై ఆరు లక్షల మంది స్టూడెంట్స్ ఉన్నారు. కానీ టీచర్స్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూపిస్తే గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న వాళ్ళు far better, highest qualification ఉంది గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి. ఎంఏ పీజీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంఏ బిఎడ్ చేసిన వాళ్ళు ఉన్నారు. Whereas in private schools gradu hardly graduates ఉంటే కూడా ఎక్కువగా ఉన్నది.
ఆ సారులా గది చెప్పిన ముచ్చట చూస్తున్నారు కదా. అరే వెయ్యిల కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి మీ పిల్లలను మంచిగా చదివిపించాలి కానీ ఈ ప్రైవేట్లో చదివించి ఆగం చేయకూడదు అనుకు చెప్పుకోతుండు సారు. అవును, మరి ఇంకొక మాట అన్నాడు సార్. ఏమన్నాడు? ఇగో ఇంట్లో ప్రైవేటు స్కూల్ టీచర్లకు జర జరంతనే తెలుసు, ఈ గవర్నమెంట్ టీచర్లు అయితే మంచి అనుభవం గల టీచర్లు అని చెప్పుకొచ్చిండు. మరి వాజిబే సారు, అదైతే వాస్తవమే, మీ ముచ్చటను ఎవరు కాదంటలేరు, అది అదే ఒప్పుకుంటుర్రు. మరి ఈ పని ఆ పని లేక ఏదో పని చేసుకుంటే గింత టీచర్ పని చేసుకుంటా వాళ్ళు చేస్తున్నారు. మరి గాలను కూడా గిట్ల కించపరిచి ఎట్లా సారు అని అందరు గుసగుస పెట్టుకుంటుర్రు. సార్ చెప్పింది అయితే మంచిగానే ఉంది. ఆయనతో ఇలా పిల్లలకు కూడా ఇంత తొవ్వ ఖర్చుల మందం కూడా వేస్తున్నారట పోరగాళ్ళకు. మరి మంచి ఉపాధ్యాయులు ఉంటారు, మంచి చదువు ఉంటుంది, గవర్నమెంట్ చదువు కూడా మంచి చదువే. మరి జనంత పిల్లల తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయాలి ముచ్చట్ని అనుకోరాదు.
ఆయనత ఈ టికెట్ల రేట్లు లేకుండా పోయేసరికి ఆడోళ్ళు ఇష్టారాజ్యంగా బస్సు ఎక్కుతుర్రు అన్న ముచ్చట అందరు తెలిసిన ముచ్చటనే అది. ఇక మరి ఈ పంచాయి ఎట్లా పుట్టిందో ఏం కథనో కానీ అరే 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 అమ్మలక్కలు అంతా కలిసి గీ తమ్మిన్ని ఏ తీరుగా అరుచుకుర్రో ఒక్కసారి మీరు చూడుర్రి. అబ్బాబ్బాబ్బా, అరే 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 పోరాన్ని మొత్తం కాళ్ళు లేబట్టి తంతున్నవేందక్క. అరే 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 పోరాడు ఏం తప్పు చేసిండు ఏం కథ? ఏదైనా తప్పు చేస్తే ఆయన బస్సులో డ్రైవర్ ఉన్నాడు, కండక్టర్ ఉన్నాడు, లేకపోతే ఇంకొక వందకు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు ముంగట ఉరికొస్తూ ఉంటారు, పోలీస్ వ్యాన్ పెడుతూనే ఉంటారు, పోరాన్ని వేసుకొని పెడుతూనే ఉంటారు. అరే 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 పోరని మాత్రం ఆడలు యమ కొట్టుడు కొట్టినా కొట్టిర్రు. ఈ ముచ్చట ఆయన సిద్దిపేట బస్సులో అయిందట. అరే లొల్లి అయితే బాగానే అయింది కానీ జర పోరాడు పైలం అరే పోడా అగో ఎట్లా చేసిర్రు చూడు, పోరని మొత్తం మీద కింద దించి పడేసిర్రు అనుకోరాదు. అవు మరి ఏం చేసిండో పోరడు, ఏమైనా సుడాయించే మాటలు మాట్లాడిండా మరి ఉత్తుత్త మాట్లాడి మాట్లాడిండు. ముచ్చటైతే మనకి ఆయన దాకా రాలే కానీ ఇక ఏదేమైనా ఓ అక్కలు గట్ల కొడితే ఎట్లా అని అందరు గుసగుస పెట్టుకోవాడి. ఆయన పోరగాళ్లకు నౌకరు లేక ఎట్లా తిరుగుతుంటారు? ఏ ఎక్కడిది రోడ్ల మీద ఆగమాగం తిరుగుతుర్రు. నిన్ను అలకాదు ఏదో రాజీవ్ వికాసాన్ని అప్లై చేసుకోమంటే గాడ మీ సేవల కాడ లైన్ కట్టి మొన్నటిదాకా లైన్ల మీద తిరిగిర్రు. ఇక మళ్ళా ఏడన్నా గిత్త జాబ్ మీద పడితే బాగుండు అన్నట్టు ఆలోచన చేస్తుంటారు పోరగాళ్ళు. గట్లనే ఇగో గీడ జాబ్ మీద పడితే అరే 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 ఏ తిరిగేగబడ్డారు ఎట్లా ఎగబడ్డారు ఒక్కసారి చూడుర్రి. వరంగల్ ఎంజే నాయుడు కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాల అరే గీ తిరిగా జనాలు వచ్చిర్రు అనుకోరాదు. ఏ ఎక్కడిది ఆ గేట్ కాడ మొత్తం మీద ఇట్లా దారాలు చిన్నగా ఉండేసరికి ఆ లోపలికి పోవాలంటే ఆయనతో తొక్కిసలాట అయిందట. ఇగో ముగ్గురు పోరగాళ్ళు కింద పడి జరంతా ఆగమాగమే అవుతుర్రట అనుకోరాదు. ఇంతకీ జాబ్ మేళ మరి మంత్రి కొండ సురేఖ ఆయన సీతక్క మేడం ఇద్దరు ప్రారంభించారట. అరే గిట్ల అయితే ఎట్లా మేడం, జర చూడాలిగా మరి మీరు కూడా. అరే గిట్ల ఓర దిక్కు జాబులు లేక ఆగమాగం అవుతుర్రు, మీరేమో గిట్ల జాబ్ మేళ పెట్టి ఒక్కసారిని వేల మందిని పిలిస్తే తొక్కిసలాట కాదా అని అందరు గుసగుస పెట్టుకోవాటిరి.